కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాల ఫేర్వెల్ పార్టీని శనివారం నెల్లూరు నగరంలోని కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ ఫేర్వెల్ పార్టీకి ముఖ్య అతిథిగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్లు ఆర్మీ కృష్ణారెడ్డి, రానా ప్రమోద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాల ఫేర్వెల్ పార్టీ వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించామన్నారు. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు స్థాపించి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఘనత కళాశాలకు ఉందన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో మహిళలకు ప్రత్యేక కళాశాల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. ఫేర్వెల్ సందర్భంగా అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు సర్టిఫికేట్లను ప్రదానం చేశామన్నారు. వచ్చే విద్యా సంవత్సరంలో మహిళలకు ప్రత్యేక క్యాంపస్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కళాశాల నుంచి వెళ్లే విద్యార్థులు ఉన్నత స్థాయిలో రాణించాలని కోరుకుంటున్నామన్నారు. ఈ సంవత్సరం ఇంటర్ ఫలితాల్లో డిగ్రీ ఫలితాల్లాగా కృష్ణ చైతన్య విద్యా సంస్థలు జూనియర్ కళాశాలలో నాలుగు వందల అరవై ఐదు మార్కులతో టాప్ ర్యాంకులు సాధించడం జరిగిందన్నారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డీన్ సుధారాణి రామాంజనేయులు, ప్రిన్సిపల్ నాగయ్య, విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈరోజు కృష్ణ చైతన్య డిగ్రీ కళాశాలలో ఫైనల్ ఇయర్ విద్యా విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ డే చాలా ఘనంగా జరిగింది. దీనికి విద్యార్థిని విద్యార్థులు, స్టాఫ్ చాలా గొప్పగా సహకరించారు. అదేవిధంగా యూనివర్సిటీ టాపర్స్, ఇప్పటి వరకు ఎవరైతే ఫైవ్ సెమిస్టర్స్ లో టాపర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మెమెంటోలు, సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు క్యాంపస్ సెలక్షన్స్ లో సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులను పేరు పేరున అభినందించడం జరిగింది. రాబోయే తరాల్లో వీళ్ళ జూనియర్స్ లో ఇంకా క్యాంపస్ సెలక్షన్స్ ఇంప్రూవ్ చేస్తామని, వాళ్ళకి కావాల్సినటువంటి క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ ఇస్తామని, అదేవిధంగా బ్యాంక్ కోచింగ్స్ అటువంటివి కూడా కండక్ట్ చేసి స్టూడెంట్స్ కి ఎక్కువ ఎంప్లాయబిలిటీ కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎప్పటిలాగానే కృష్ణ చైతన్య విద్యార్థిని విద్యార్థులు విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రకటించిన ఫస్ట్ సెమ్ పరీక్షా ఫలితాల్లో కూడా యూనివర్సిటీ టాపర్లుగా రావడం చాలా సంతోషించదగిన విషయము. రాబోయే తరాల్లో వీలుంటే గర్ల్స్ కి సపరేట్ గా క్యాంపస్ పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాకి, అదేవిధంగా టీచింగ్, నాన్ టీచింగ్ కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో ఇంకా మంచి ఫ్యూచర్ లో మంచి జాబ్స్ లో, గవర్నమెంట్ జాబ్స్ లో అయితే మీ, సాఫ్ట్వేర్ జాబ్స్ లో అయితే మీ ముందుండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ త్రీ ఇయర్స్ వీళ్ళు స్థాయికి వచ్చేదానికి కృషి చేసినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు ప్రకటించడం జరిగింది. ఆ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో కూడా కృష్ణ చైతన్య డిగ్రీ ఫలితాల్లో ఏ విధంగా అయితే ముందుంటుందో, ఇంటర్ ఫలితాల్లో కూడా నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి టాప్ లెవెల్లో ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
ఈరోజు కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజ్ లో ఫైనల్ ఇయర్ వాళ్ళకి annual annual day, graduation day జరపడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు త్రీ త్రీ ఇయర్స్ పాటు ఎవరైతే టాపర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి ఒక్కరిని సత్కరించుకోవటం, అదేవిధంగా క్యాంపస్ ప్లేస్మెంట్ లో సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయడం, మంచి రిజల్ట్స్ తెచ్చుకొని మంచిగా ముందుకు వెళ్ళాలని అందరం కూడా మంచి గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది.